దేశం మరిచిన ప్రపంచమే గర్వించదగ్గ భారతమాత దత్తపుత్రిక సోదరి నివేదిత. చరిత్ర పుటలలో మరుగున పడినటువంటి కొన్ని పేజీల నుండి ఓ మహాసాధ్వి యొక్క జీవిత చరిత్ర ఈ దేశానికి అంకితం. ప్రపంచ పటంలోని సుదూర తీరాలను దాటుకుని కొన్ని వందల వేల మైళ్ళు ప్రయాణం చేసి ఈ నేలకి తన సమస్త జీవితాన్ని అంకితం చేసిన ఓ మహాసాధ్వి సోదరి నివేదిత. ఈమె జన్మతః లండన్ దేశస్థురాలు కావచ్చు, కానీ ఈమె ముమ్మాటికి మొట్టమొదటి భారతీయ దత్తపుత్రిక అనడంలో ఏ విధమైన అతిశయోక్తి లేదు. బహుశా ఈమె మొట్టమొదట పాశ్చాత్య స్త్రీమూర్తి కావచ్చు. భారతదేశ అభ్యుదయానికి, ముఖ్యంగా స్త్రీ అభ్యుదయానికి కృషి చేసినటువంటి, తన సమస్త జీవితాన్నే అర్పించినటువంటి మహాసాధ్వి సోదరి నివేదిత.